Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామంలో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ రోజు మన వీడియోలో పునీత లూసీ గారి యొక్క జీవితాన్ని గురించి మనం తెలుసుకుందాం. పునీత లూసీ గారు గ్రీకు వంశానికి చెందినటువంటి కన్య. ఇటలీ దేశంలో సిసిలియాలో క్రీస్తు శకం 283లో ఆమె జన్మించారు. ఆమె తల్లిదండ్రులు ఉన్నత వంశానికి చెందినటువంటి గొప్ప సంపన్నులు. లూసీ చిన్నతనంలోనే తండ్రి మరణించారు. లూసీ పసివయసు నుండే క్రీస్తు ప్రభును తన సొంత రక్షకుడుగా అంగీకరించి తన కన్యత్వమును ఆయనకు సమర్పించుకుంది. అయినప్పటికీ ఆమె తల్లిగారు కూతురి యొక్క వివాహమును ఒక అన్యుడితో నిర్ణయించారు. పునీత సిసిలియమ్మ గారి వలె తాను కూడా తన భర్తను మార్చుకుని తనను తాను భగవంతునికి సమర్పించుకున్నాను అని ఆయనను ఒప్పించాలి అని ఆలోచించుకొని వివాహానికి ఒప్పుకుంది లూసీ. ఆ సమయంలో లూసీ యొక్క తల్లి రక్తస్రావ రోగముతో బాధపడుతూ ఉండేవారు. అయితే పునీత లూసీ గారు తన తల్లితో చాలాసార్లు అగత్తమ్మ గారి సమాధి దగ్గరికి వెళ్లి ప్రార్థన చేసుకుందాము అని చెప్పారు. కానీ తన తల్లి అందుకు ఒప్పుకోలేదు. కానీ రక్తస్రావ రోగం చాలా ఎక్కువ కావటంతో ఆ బాధను భరించలేక తన తల్లి లూసీ దగ్గరకు వచ్చి అగత్తమ్మ గారి సమాధి దగ్గరికి వెళదాము అని అడిగింది. దానితో తల్లి కూతుర్లిద్దరూ కలిసి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పునీత అగత్తమ్మ గారి సమాధి దగ్గరికి వెళ్లారు. అగత్తమ్మ గారి యొక్క సమాధి పైన వాలి కన్నీటితో చాలాసేపు ప్రార్థన చేసుకున్నారు. అలా ప్రార్థన చేసుకున్న తర్వాత పునీత అగత్తమ్మ గారి యొక్క మధ్యస్థ ప్రార్థన సహాయముతో తన తల్లి యొక్క రక్తస్రావ రోగం పూర్తిగా తగ్గిపోయి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకున్నారు. ఆ స్వస్థత వల్ల తన తల్లి యొక్క హృదయం దేవుని పట్ల కృతజ్ఞతతో నిండిపోయింది. దానితో తన కూతురు లూసీని పేదలకు సేవ చేయట ద్వారా దేవునికి అంకితం చేయవచ్చు అనుకొని తన కూతుర్ని దేవునికి అంకితం అవమని తల్లే స్వయంగా ప్రోత్సహించింది. తన ఆస్తిని పేదలకు పంచిపెడదాము అని లూసీ అంతకుముందు చాలాసార్లు తన తల్లిని బ్రతిమలాడింది. ఇప్పుడు తన తల్లి దేవుని పట్ల కృతజ్ఞతతో ఉండటంతో తన ఆస్తిని పేదలకు పంచిపెట్టడానికి ఒప్పుకుంది. లూసీ సంతోషపడి వారి ఆస్తిలో చాలా బాగానే పేదలకు పంచిపెట్టింది. అందుకు లూసీకి కాబోయే భర్త అలా ఆస్తిని పేదలకు పంచిపెడుతుంటే చూసి తట్టుకోలేక కోపముతో రగిలిపోయాడు. తన ఆస్తిపైనే కన్నేసి లూసీని వివాహం చేసుకోవాలి అనుకున్న తన భర్తకు ఈ పని అస్సలు నచ్చలేదు. వెంటనే లూసీ క్రైస్తవురాలు అనే రహస్యాన్ని సిసిలీ నగరపు గవర్నర్కు చెప్పేశాడు. ఆ రోజుల్లో రోమన్లు క్రైస్తవులను అసహించుకునేవారు. క్రైస్తవులు రోమ్ దేవతలను ఆరాధించడానికి ఇష్టపడకపోవడం వల్ల వారికి క్రైస్తవులంటే నచ్చేది కాదు. ఎవరైనా క్రైస్తవులు అని రోమ్ అధికారులకి తెలిస్తే వారిని ఘోరమైన చిత్రహింసలకు గురిచేసి హింసించి చంపేసేవారు. ఆ రోజుల్లో క్రైస్తవుల పరిస్థితి చాలా ఘోరంగా ఉండేది. అందువల్ల ఎంతో రహస్యంగా భయం భయంగా జీవిస్తూ ఉండేవారు క్రైస్తవులు.
క్రైస్తవులను భయంకరంగా హింసించే రోజులవి. తాను క్రైస్తవులను హింసించట ద్వారా రోమ్ దేవతలను ప్రసన్నం చేస్తున్నాను అని ఆనాటి రోమ్ చక్రవర్తి డియోక్లేషియస్ నమ్ముతూ ఉండేవాడు. ఆ నమ్మకంతోనే లూసీ క్రైస్తవురాలు అని తెలియగానే ఆమెను హింసించి చంపాలి అనుకున్నాడు. క్రీస్తు శకం 200 నుంచి 230 మధ్య కాలంలో పునీత సిసిలియమ్మ గారిని కూడా అలాగే చంపించివేశాడు. తర్వాత పునీత ఆగ్నేసమ్మ గారిని కూడా చంపించాడు. ఇప్పుడు క్రీస్తు ప్రభు కొరకు వేద సాక్షిగా మరణించే అవకాశం పునీత లూసీ గారి వంతుగా వచ్చింది. క్రీస్తు శకం 304 డిసెంబర్ 13వ తారీఖున లూసీని విచారణ చేయడానికి గవర్నర్ దగ్గరకు తీసుకుని వచ్చారు. అప్పటికే ఆమె వయసు 21 సంవత్సరాలు. క్రీస్తు ప్రభునందు లూసీకి గల అంచెలంచెల విశ్వాసాన్ని చూసి గవర్నర్ కోపముతో రగిలిపోయాడు. లూసీని వ్యభిచార గృహానికి తీసుకుని వెళ్లి ఆమె కన్యత్వం చెడిపోయేలాగా చేయమని సైనికులకు ఆజ్ఞాపించాడు. సైనికులు లూసీని తీసుకుని వెళ్ళడానికి వచ్చారు. లూసీని తీసుకుని వెళ్ళడానికి వారు ప్రయత్నం చేశారు. కానీ ఆమె నిలబడిన చోట నుండి లూసీని ఎవరూ కూడా కదల్చలేకపోయారు. దేవుడు అద్భుత రీతిలో ఆమెను నిలబడిన చోటనే బిగుసుకుపోయేలా చేశారు. బలమైన పరిశుద్ధ దేవుడు నాలో ఉన్నాడు కనుక నన్ను ఎవరు కూడా ఇక్కడ నుంచి కదల్చలేరు. ఎంతమంది వచ్చినా నేను నిలబడిన చోట నుండి నన్ను కదల్చలేరు అని ధైర్యంగా సమాధానమిచ్చింది లూసీ. ఏంటి, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నాడా అని ప్రశ్నించాడు గవర్నర్. అవును, ఎవరు హృదయాలైతే పవిత్రంగా ఉంటాయో అట్టి వారందరూ దేవుని ఆలయమే అని ధైర్యంగా సమాధానం చెప్పింది లూసీ. ఓహో అలాగా, అయితే నేను నీతో పాపము చేయించి నీ శరీరమును అపవిత్రం చేస్తాను చూడు, అప్పుడు పవిత్రాత్మ దేవుడు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాడుగా అని కసిగా అరిచాడు గవర్నర్. నేనెప్పటికీ పాపము చేయను, నా దేవుడు ఎప్పటికీ నన్ను విడిచిపెట్టి వెళ్ళాడు. నేను చావనైనా చస్తాను కానీ నా దేవుని ఆలయమైన నా శరీరాన్ని మాత్రం మలినం కానివ్వను అని నిక్కచ్చిగా చెప్పింది లూసీ. ఆమె జవాబుతో రెచ్చిపోయిన గవర్నర్ లూసీ పైన సలసల కాగే నూనె పోయమని సైనికులకు ఆజ్ఞాపిస్తాడు. వారు లూసీ పైన కాగే నూనెను పోస్తూ ఉండగా ఆ ఘోరమైన బాధను భరిస్తూనే ధైర్యంగా నిలబడుతుంది లూసీ. ఇప్పటికైనా మీకు తెలిసిందా నేను దేవుని ఆలయమని, నా దేవుడు నన్ను రక్షిస్తాడు అని గవర్నర్తో చెప్పి సంతోషంగా నవ్వింది లూసీ. అప్పుడు గవర్నర్ లూసీ వంక చూసి కోపముతో రగిలిపోయి ఆమెను అగ్నిలో కాల్చండి, సజీవ దహనం చేయండి అని సైనికులకు ఆజ్ఞాపిస్తాడు. లూసీ చుట్టూ రగులుతున్న మంటలను పెడతారు సైనికులు. ఆ మంటలు లూసీకి తాకుతున్నా కూడా తనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ అగ్ని ఆమెకు ఎటువంటి హాని కలగనీయకుండా లూసీని కాపాడుతుంది. పరలోక అగ్ని ముందు ఇహలోక అగ్ని నిలబడలేదు అని లూసీ ద్వారా అక్కడ ఉన్న వారందరికీ అర్థమవుతుంది. ఆ మంటల మధ్యలో లూసీ సంతోషంగా దేవుని స్తుతిస్తూ నిలబడుతుంది. అది చూసినటువంటి గవర్నర్ వెర్రి కోపముతో ఆమెను కత్తెలతో పొడిచి పొడిచి చంపండి అని కసిగా గట్టి గట్టిగా అరుస్తాడు. వెంటనే అక్కడ నిలబడినటువంటి సైనికులందరూ లూసీ చుట్టూ గుమ్ముకూడతారు. వారిలో నుండి ఒక సైనికుడు లూసీ గొంతులో కత్తెతో బలంగా పొడుస్తాడు.
దానితో లూసీ ఒక్కసారిగా నేల కొరిగిపోయి రక్తపు మడుగులో పడిపోతారు. వెంటనే లూసీ దివ్య సప్రసాదం కావాలి అని అక్కడున్న వారిని కోరుతారు. యేసు, నేను నిన్ను స్వీకరించే వరకు నాకు ప్రాణాలు దయచే, నన్ను బ్రతికించు అంటూ ప్రాణాలతో పోరాడుతూనే రక్తపు మడుగులో ఉండి ప్రార్థిస్తూ ఉంది లూసీ. అలా కొన్ని గంటల వరకు లూసీ అదే రక్తపు మడుగులో ప్రార్థిస్తూ ఉంది. చివరకు కొన్ని గంటలు గడిచిన తర్వాత ఒక గురువు వచ్చి ఆమెకు దివ్య సప్రసాదాన్ని అందిస్తారు. దివ్య సప్రసాదం స్వీకరించిన తర్వాత లూసీ రెండు చేతులు జోడించి గురువుకు నమస్కరించి ప్రశాంతంగా కన్నుమూశారు. క్రీస్తు శకం 304 డిసెంబర్ 13వ తారీఖున పరలోక తండ్రి ఒడిలోకి చేరుకున్నారు ఈ రోమన్ కన్య. శ్రీసభ పునీత లూసీ గారి యొక్క మహోత్సవాన్ని డిసెంబర్ 13వ తారీఖున కొనియాడుతూ ఉన్నారు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా కూడా తన కన్యత్వాన్ని మాత్రం కోల్పోలేదు పునీత లూసీ గారు. ప్రాణాలు పోతున్నా కూడా తన విశ్వాసాన్ని నిలబెట్టుకొని తన కన్యత్వాన్ని దేవునికి సమర్పించుకున్నారు. పునీత లూసీ గారి వలె ఈనాటి ఆడపిల్లలందరూ కూడా గట్టి విశ్వాసముతో వారి యొక్క కన్యత్వాన్ని కాపాడుకొని వారి యొక్క కన్యత్వాన్ని దేవునికి సమర్పించుకుంటూ నిజమైన క్రైస్తవ బిడ్డలుగా జీవించాలి అని పునీత లూసీ గారు పిలుపునిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క ఆడపిల్ల పునీత లూసీ గారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని జీవించాలి అని మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాము. మా ప్రియ పరలోక తండ్రి, పునీత లూసీ గారి వలె మేము కూడా మా దేహములను పరిశుద్ధాత్మ దేవుని ఆలయములుగా మార్చి ఆయన స్వరమును ఆలకిస్తూ ప్రతిరోజు మీ చిత్తమును చేయ కృపను మాకు దయచేయండి అని మనందరం కూడా ప్రార్థన చేసుకుంటూ పునీత లూసీ గారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని లూసీ గారి యొక్క అడుగు జాడల్లో నడుస్తూ క్రీస్తు ప్రభు విశ్వాసములో బలంగా నిలబడాలి అని కోరుకుంటూ ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ తోడయుండి దేవుని యొక్క ప్రేమలో సేవలో మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమేన్. God bless you all.